మీలో ఎంతమందికి పానీపూరి అంటే ఇష్టం చెప్పండి? నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. నైట్ అయితే 9 o'clock అవుతుంది. మా husband అయితే తెచ్చిచ్చేస్తాడు. నాకు పానీపూరి కావాలని చెప్పాను. సరే లేక లేక అడిగావు కదా అని తెచ్చిచ్చేసాడు. మా ఇద్దరు పాపలకు కూడా పానీపూరి అంటే చాలా ఇష్టం. వాళ్ళిద్దరు కూడా తింటున్నారు. అది కారం ఉంటుంది కాబట్టి పూరి ఒక్కటే తింటున్నారు. మా పెద్ద పాప అయితే ట్రై చేస్తుంది. అది స్వీట్ అనుకుంది తిందామని, కానీ ఏదో తినేసింది, కానీ కారం కారం అనేసింది. మళ్ళీ ట్రై చేస్తా అనుకుంటేనే ఇంకా నెత్తి గోక్కుంటా ఉంటుంది, కారం అవుతుందిరా బాబు అని. తర్వాత ఇంకా వాటర్ అయితే అడిగింది, నేను ఇచ్చాను. మా చిన్న పాప అయితే నాకు అయిపోతున్నా కొద్దుకు తీసుకో మమ్మీ తీసుకో మమ్మీ అంటుంది. అసలు నేనే షాక్ అయ్యాను మా husband తెస్తే. మా చిన్నోడైతే చూస్తున్నాడు ఏం తింటున్నారో ఏంటో అని. పానీపూరి తింటే ఆ ఫీలింగే వేరు నిజంగా. నాకు ఇక పానీపూరి తింటే బిర్యానీ తింటున్నంత ఫేమస్ అనిపిస్తుంటుంది. మీలో ఎంతమందికి పానీపూరి ఇష్టమో ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.